అందరికీ నమస్కారము. Welcome to Amma Modati Mudda. Rice, roti, chapati, naan, జొన్న రొట్టి వేటిలోకైనా తినడం కోసం మీల్ మేకర్ కూరని నాన్ వెజ్ కూరల టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇందులోకి రెండు టమాటాలను ఐదు నిమిషాల పాటు ఉడికించి తీసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని నీళ్ళన్నీ గట్టిగా పిండేసిన మీల్ మేకర్ని వేసుకోవాలి. ఇందులో నేనైతే మీల్ మేకర్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. మనకి కావాల్సినన్ని మీల్ మేకర్ తీసుకొని వేడి నీళ్ళు పోసి ఐదు నిమిషాల పాటు నానబెట్టుకొని ఆ నీళ్ళన్నీ పిండేసి తీసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి వేయించాలి. ఇవి బాగా వేగిపోయాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకుని బాగా కలుపుకుంటూ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon garam masala powder, ఒక ఫుల్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది గ్రేవీ అనేది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ వేసుకొని మసాలా మొత్తం మీల్ మేకర్కి పట్టేలాగా మెల్లగా కలుపుకోవాలి. ఇవి బాగా నానున్నాయి కాబట్టి ఎట్లా అంటే అలా కలిపితే చిదిరిపోతుంది. అంతా కలిసిపోయిన తర్వాత కూరకి కావాల్సిన గ్రేవీకి బట్టి నీళ్ళు అనేది పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గ్రేవీ కొద్దిగా చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతి పౌడర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది, గ్రేవీ చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి చివరిగా కొత్తిమీర చల్లుకొని వేడి వేడి అన్నంతో కానీ లేదా రొట్టెలు, చపాతీ, పుల్కాతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.